హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మీరు బాగుంటేనే కదా మేము కూడా బాగుండేది. ఈరోజు మా ఇంటికి అయితే మా పిన్ని వచ్చింది ఫ్రెండ్స్. మా పిన్ని వచ్చింది కాబట్టి నాకు చాలా ఆనందంగా ఉంది. కాబట్టి నేనైతే మా పిన్ని కప్ కేక్ చేసి పెడదాం అనుకుంటున్నాను. మీరు చూసి ట్రై చేయండి ఒకసారి. ఒకవేళ ఇంటి దగ్గర నచ్చితే మాత్రం మీరు మీకు ఖచ్చితంగా నచ్చుతుంది ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. నాకైతే మా పిన్నికి చేసి పెట్టాలంది కాబట్టి చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు చూసి ఏమేమి ఐటమ్స్ తీసుకుంటారో దాంట్లో చూసి చేసుకోండి ఫ్రెండ్స్, ఇంట్లో ఎలా ఉంటుందో. సరే రండి ఫ్రెండ్స్ చూద్దాం. కప్ కేక్లోకి ఐటమ్స్ ఏమేమి తీసుకుంటారో చూపిస్తాను రండి ఫ్రెండ్స్. మనం ఇప్పుడు పాలు తీసుకోవాలి ఫ్రెండ్స్. పాలు తర్వాత హ్యాపీ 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 బిస్కెట్లు ఉంటాయి కదా, అవి తీసుకోండి. నేనైతే నాకు రెండు ప్యాకెట్లు అయితే తీసుకున్నాను, నాకు మా పిన్నికి మా అమ్మ కాబట్టి. అలాగే డార్క్ చాక్లెట్లు ఉంటాయి కదా ఫ్రెండ్స్ రూపాయివి, అలాంటివి నేనైతే ఐదు తీసుకున్నాను. ఇంకా చక్కెర ఇవైతే వేసి ఇప్పుడు చేస్తున్నాను ఫ్రెండ్స్ కప్ కప్ కేక్. చూడండి మీరు కూడా.
ఇప్పుడు ఎన్ని చేస్తున్నావు మొత్తం? మూడు రకాల, నాలుగు రకాల, నాలుగు రకాల.
నాలుగు రకాలు.
ఒకటి పంచదార, ఇంకొకటి చాక్ చాక్లెట్ల, పాలు, అలాగే బిస్కెట్లు అంట చూడండి.
మిల్క్, డార్క్, హ్యాపీ హ్యాపీ biscuit.
ఇప్పుడు అమ్మాయి అయితే ఇంకా మా అమ్మాయి ఎలా చేస్తుంది అనేది మీకు చూపిస్తాం చూడండి ఫ్రెండ్స్.
ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
తర్వాత ఫస్ట్
ఫస్ట్ పాలు వేసుకోవాలి.
ఫస్ట్ పాలు తీసుకోవాలి. అలా బాగా కాగిపోయింది అనుకుంటా గిన్నె కదా. పాలు తీసుకొని
గిన్నె కాగితేనే కదా తొందరగా మనకి పాలు అయ్యేది.
తర్వాత పాలు బాగా కాగబెట్టాలనా?
బాగా కాగబెట్టి అవి మరిగేంత వరకు అట్నే పెట్టాలి. అవి మరిగినాక చక్కెర వే చక్కెర వేసి కొంచెం మరగపెట్టాలి.
అవునా, పాలు బాగా కాగాల అవి.
అవును, బాగా కాగాలి.
చూడండి ఫ్రెండ్స్, పాలు అయితే బాగా అయితే కాగాలంటండి. ముందుగా అయితే పాలు అయితే అమ్మాయి అయితే తీసుకుంది.
పాలైతే ఇప్పుడు బాగా కాగాయండి. అందుకే నేను ఇప్పుడు సరిపోయేంత చక్కెర వేసుకుంటున్నాను.
ఏది ఎంత వేసుకుంటున్నావు?
ఒక కప్పు సగం వేసుకుంటున్నాను.
నీకు సరిపోయేంత చక్కెరనా? ఒకవేళ వాళ్ళు వేసుకోవాలనుకున్నప్పుడు
ఎక్కువ వేసుకోవచ్చు,
వాళ్ళకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు.
ఎంత కావాలంటే అంత.
చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా మీరు చేసుకోవాలనుకున్నప్పుడు మీరైతే చేసుకోండి. ఇలా అయితే మీరు ఎంత తీసుకుంటారో అంత తీసుకోవచ్చు ఫ్రెండ్స్. కానీ ఇంకా మా అమ్మాయి అయితే సరిపోయేంత చక్కెర అయితే తీసుకుందండి. దాంట్లోకి అయితే పాలు బాగా కాగిన తర్వాత చక్కెర అయితే వేసుకుందండి.
ఇప్పుడైతే హ్యాపీ హ్యాపీ బిస్కెట్ తీసుకొని దీనిని ముక్కలు ముక్కలుగా చేసి మిక్సీ పట్టాలి ఫ్రెండ్స్.
దానిన ముక్కలు ముక్కలు తుంచుకొని మిక్సీ పట్టాలనా.
దీనిని
దానిలో అయితే అలా ముక్కలు చేసుకొని మిక్సీ పట్టాలనా.
అవును, ఇప్పుడైతే నేను మిక్సీ పట్టుకున్న హ్యాపీ హ్యాపీ బిస్కెట్స్ పొడి అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్.
పాలు కాగిన తర్వాత బాగా చూడండి, పాలు కాగిన తర్వాత సరిపోయేంత చక్కెర వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏమో అలా అయితే హ్యాపీ హ్యాపీ బిస్కెట్ బిస్కెట్ పొడి అయితే వేసిందండి మా అమ్మాయి అయితే. హ్యాపీ హ్యాపీ బిస్కెట్ చూడండి, మొత్తం అయితే అలా కలుపుకోవాలంట, బాగా కలిసేలాగా.
బాగా కలిసేంత వరకు కలుపుకుంటూనే ఉండాలి.
చూడండి ఎలా కలుపుకోవాలో బాగా అయితే కలుపుతుందండి.
ఇప్పుడు కప్పులకు తీసి పెట్టాలి.
కప్పులో తీసి పెట్టాలా, దాంట్లోకి ఇంకా ఏం వేసేది లేదా?
ఇది అయిపోయినాక లాస్ట్లో కొన్ని వేయాలి
ఏంటివి
డార్క్ చాక్లెట్.
అలా కప్పులో తీసి పెట్టుకోవాలా.
తీసి పెట్టి ఒక టెన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టాలి.
పది నిమిషాలు
పది నిమిషాలు.
చూడండి, అలా చేసిన తర్వాత కప్పులోకి అయితే తీసుకొని మన ఇంట్లో ఏది ఉంటే దాంట్లోకి అయితే కప్పు కప్పు ఒక కప్పులోకి అయితే అలా తీసుకోవచ్చు అంటండి. కప్పు గిన్నెలోకి అయితే తీసుకుని అయితే ఇప్పుడైతే అలా అయితే పెట్టుకోవాలంట ఫ్రెండ్స్.
వావ్, బాగుంది
ఇప్పుడైతే డార్క్ చాక్లెట్ని తుంచి దాంట్లో వేయాలి.
డార్క్ చాక్లెట్లా. అలా తుంచుకొని
చాలా బాగుంటుంది.
చూడండి, చాక్లెట్లు కూడా వేసుకోవచ్చు అంట దీంట్లో. నువ్వు ఎప్పుడు ఇది ఇలా చేసుకొని తింటుంటావా ఇంట్లో?
నాకు ఎప్పుడు తినేటివి తినాలనిపించినప్పుడల్లా డబ్బులు ఎందుకు ఖర్చు పెట్టడం అని ఇలా చేసుకుంటా.
డబ్బులు ఎందుకు ఖర్చు పెట్టడం అని ఇలా చేసుకొని తింటుంటావా ఇంట్లో? బాగా చేసినావు. కానీ ఇంకా అది ఫ్రిడ్జ్లో
టేస్ట్ చేయాలి ఇప్పుడు.
ఫ్రిడ్జ్లో పెట్
ఫ్రిడ్జ్లో పెట్టి
ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత అప్పుడు తీయాలనా? కేక్ అయిపోద్ది, అప్పుడు చూద్దాం ఎలా ఉంటుందో. కేక్ అవుతుందా లేదంటే ఎలా ఉంటుంది అనేది కూడా చూద్దాం. ఓకేనా?
ఇలానే ఉంటుంది. ఏమంటే కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టాలి.
వావ్, ఇప్పుడు ఫ్రిడ్జ్లోకి తీసుకుపోతున్నావా? ఫ్రిడ్జ్లో పెట్టినకి
ఫ్రిడ్జ్లో పెట్టాలి కదా మళ్ళీ.
పై ఫ్రిడ్జ్లోనా? తొందరగా అయిపోవడానికా? పది నిమిషాల లోపల రెడీ అయిపోద్దా?
అయిపోతుంది. తొందరగా పెట్టా కదా ఫాస్ట్గా కూల్ అవనీకి, అందుకే తొందరగా అవుతుంది.
సరే అయితే చూద్దాం
చూద్దాం.
చూద్దాం ఫ్రెండ్స్. అయితే తర్వాత ఒక పది నిమిషాల తర్వాత అయిందా
అయింది టేస్ట్.
చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఇప్పుడైతే కేక్ అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగో ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత వేస్తే కేక్ అయితే, ఏం కేక్ అది? కప్ కేకా? చూడండి, కప్ కేక్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంది కప్ కేక్.
చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి మీ ఇంటి దగ్గర.
చూడండి ఫ్రెండ్స్, వావ్, మనకైతే కప్పు కేక్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి పాప అయితే బాగా చేసింది, మా అక్క కూతురండి అమ్మాయి. చూడండి ఎంత బాగా చేసిందో. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే టేస్ట్ అయితే టేస్ట్ అయితే చూద్దామండి తిని. చూడండి ఎలా ఉందో. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఇలా అయితే అయిపోయిందండి కేక్ మాదిరిగా. వావ్, సూపర్ ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎవరైనా మీరు ట్రై చేసుకోవాలంటే ఇంట్లో ట్రై చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంది, తింటుంటే తినాలనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా నీ కప్ కేక్ నాకు నచ్చింది. ఓకే ఓకే బాయ్ అండి.
నేను చేసిన కేక్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. బాయ్.